శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్యానాం భరద్వాజ గోత్రోద్భవస్య అమిత్నాం దేశ్య ప్రభానాం దేశ్యానాం ఇతేం శ్రీం గ్రీన్ ఊర్జ టెక్నాలజీస్ మరియు సిస్టమ్స్ సభ్యేనాం కీర్తిశేషానాం శ్రీ TL శంకర్ గారి పుణ్యతిథి సందర్భిణీనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థినాం సంకల్పేన పూజార్థం నేనినాం ఆత్మ సంప్రోక్షణేన వైకుంఠ ప్రీత్యర్థేనాం సంకల్పేన పూజార్థం కరిష్యే.
నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా నీ అక్కున చేర్చు నీలకంఠుడా. జగమంత నిండెనో జంగమయ్యా చల్లంగ చూడవా లింగమయ్యా.
అందరికీ నమస్కారం. మేము వచ్చేసేసి గ్రీన్ ఊర్జా టెక్నాలజీ సిస్టమ్స్ నుండి మన రిటైర్డ్ ఐఏఎస్ TL శంకర్ గారు 2018లో చనిపోవడం జరిగింది. అప్పటి నుండి కూడా మనం 2019 నుండి కూడా ఈ మాతృదేవోభవ ఆశ్రమంకి వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో చేయడం జరుగుతుంది. మనము గట్టు గిరిగారితో కాంటాక్ట్ అయ్యి 2019 నుండి కూడా కంటిన్యూగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. వీళ్ళు కూడా జెన్యూన్గా చేస్తున్నారని మాకు చాలా 4-5 ఇయర్స్ నుండి, అందుకే మేము ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే అన్నదాన కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది.
నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు శ్రీ TL శంకర్ గారి పుణ్యతిథి సందర్భంగా గ్రీన్ ఓర్జా టెక్నాలజీస్ మరియు సిస్టమ్ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుండి శ్రీ TL శంకర్ గారికి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.